Friends, welcome to Mana vuri bandi. మనం వచ్చేసి అయితే ఇక్కడ మన మేడ్చల్ దగ్గర ఉన్నాం. మన లోడింగ్కి అయితే వచ్చేసినాం. ఇదైతే మనకు లోడింగ్ ఎక్కడో ఇంకేం చెప్పలేదు. మనకు బండి అయితే లోడ్ అవుతుంది అంట ఇప్పుడైతే. ఇప్పుడు మేము లోడింగ్ అయితే అయిపోతుంది. ఏంటి అంటే ఏం లోడ్ అంటే మనకు సిమెంట్ బ్యాగులు ఉంటాయి కదా, ఖాళీ బస్తాలు, అవి కంపెనీకి వేసుకోపోవాలంట. మరి ఆ కంపెనీ ఏడుందో తెలియదు, చెప్తానే అయితే నేను వీడియోలో లాస్ట్ వరకు అయితే చెప్పేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన వీడియోకి వెళ్ళే ముందు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. నేను మొత్తం అయితే చూపిస్తా, ఒకసారి చూడండి.
మొత్తానికి అయితే మన బండి లోడ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను మొత్తం లోడ్ అయిన కాంచి అయితే వీడియో అయితే ఏం తీయలేను, ఎందుకంటే మేము మార్నింగ్ అయితే రైస్ కర్రీ ఏమీ వండుకోలేదు. ఇప్పుడు నేను బండిలో వంట చేసుకొని చేసి తిని ఇప్పుడైతే లోడింగ్ అయితే చూపిస్తున్న ప్రాసెసింగ్ మొత్తం. మొత్తానికి అయితే లోడ్ అయితే వేసేసారు. ఒక మూడు నాలుగు బ్యాగులు వేస్తే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోతుంది. చూడండి మొత్తానికి అయితే. ఇది మొత్తం కంపెనీ, మనకు వాళ్ళు లోపలికి అయితే పోనిస్తలేరు. చూపిద్దామంటే మీకైతే. ఓన్లీ బస్తాలు తయారైతే, సిమెంట్ బ్యాగులు మొత్తం అలానే తయారైతే మనకు ఏసీసీ అన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కదా, అన్ని బస్తాలు తయారైతాయి ఆడనే. మనకైతే లోడింగ్ అయితే చాలా హైట్ వచ్చింది. తాడైతే కట్టేసుకుంటున్నాం. మనకు రింగులు లేవు, అందుకే ముళ్ళేసి ఇట్లా మన బొంబాయి ముళ్ళు వేస్తారు, ముళ్ళేసి గుత్తి గుంజుతారు ముగ్గురు నలుగురు బట్టి. లేదంటే మామూలు కట్టుకొని పోయినా అనుకో, ఏమైనా ఇట్లా లొంట వచ్చినా అటే పడుతుంది లోడ్ అయితే. అందుకే టైట్ గుంజుకొని పట్టేసుకొని పోతే అయిపోద్దని వాళ్ళతోనే పట్ట కట్టిపిస్తున్నాం. చాలా టైట్గా గుంజుకోవాలి. తాడు పట్ట అన్నీ పోయినాం. మళ్ళా నేను ఒక చిన్న క్లిప్ పెడతా చూడండి.
మూడు బెండర్ల తాడు మనకు కొబ్బరి పీసు తాడు అది. మన బండిని కొలిసి అయితే ఇస్తారంట తాడైతే, తాడు పట్ట కొలిసినాం. దాని రేట్ వచ్చేసి అయితే 14,000 అయినాయి తాడుకు.
తాడు గుంజుడు అయిపోయింది. ఇప్పుడు పట్ట వేస్తున్నాం పైనంగా. ఈ పట్ట వేస్తేనే కంప్లీట్గా బయటికి అయితే పోనిస్తారంట. ఈ పట్ట వేసుకొని తాడు మళ్ళీ పట్ట నుంచి మళ్ళీ తాడు కట్టుకోవాలి. కట్టుకొని మళ్ళీ కాంట పెట్టుకోవాలి మన బండి అయితే. కాంట పెట్టుకొని వచ్చి మళ్ళీ కంపెనీ లోపల పెట్టుకుంటే మనకు అప్పుడు పేపర్లు కొట్టిస్తారంట.
పట్టా చాలా పెద్దగా అయిపోయింది. పట్టా ఎందుకంటే జర పెద్దగానే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ మనకు వడ్ల లోడింగ్ కూడా వెళ్తాం కదా ఎండక మన వడ్ల సీజన్కి. ఒకసారి అయితే కంపెనీ మొత్తం జూమ్ చేపిస్తా చూడండి. ఒకసారి చూడండి మొత్తానికి అయితే. ఓన్లీ అవి ఏసీసీ సిమెంట్ బస్తాలు అవి. మనకు ఆ ఫ్యాక్టరీ తాండూరులో ఉంది. మనకి ఇప్పుడు వేసుకుపోయేది అయితే అల్ట్రాటెక్ సిమెంట్ బస్తాలు వేసుకుపోతున్నాం మనం, ఖాళీ బస్తాలు. ఇప్పుడైతే పట్టా అన్ని కట్టేసుకున్నాం, ఇప్పుడు బయలుదేరుతాం మేమైతే. ఈ బస్తాల ప్రింటింగ్ కొడుతుంది చూడండి ఒకసారి. అట్లనే అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కేసినాం మేడ్చల్ కాడ. ఇప్పుడైతే మనం పటాన్చెరు కాడ దిగాలి. చిన్న వెళ్తూనే ఉన్నాం ఇక, చీకటి అయిపోయింది ఇక. తిని బయలుదేరాలి ఇక దిగినాక అయితే. ఏదైతే ఇప్పుడు శంకర్పల్లికి పోయేది, కంపెనీ కాడ పెట్టుకొని పండుకోవాలి ఇక. మార్నింగ్ అయితే అవుతుంది అన్లోడింగ్ అయితే.
పార్కింగ్ మనం కంపెనీ దగ్గరికి అయితే నైట్కి వచ్చినాం. నైట్ 10 అయింది వచ్చేసరికి అయితే. మొత్తం పార్కింగ్ ఇది. ఇది క్యాంటీన్. ఇక్కడ మనం మొహం కడుక్కోవడానికి అయితే వచ్చేసిన. అక్కడ బండి అక్కడ పార్కింగ్లో ఉంది. ఇప్పుడు మనకు 10ంటికి అట్లా అన్లోడ్ చేసుకుంటాం మన బండి అయితే. కంపెనీ చిన్న కంపెనీ ఇది, అల్ట్రాటెక్ సిమెంట్. అలానే మనం సిమెంట్ బస్తాలు ఉంటాయి ఖాళీ, అవి అయితే వేసుకొచ్చినాము అల్ట్రాటెక్ సిమెంట్కి ఫ్యాక్టరీకి. అదైతే కంపెనీ చిన్న కంపెనీ అది. సరే చూడండి, ఇది ఓన్లీ క్యాంటీన్. నల్లు నేను మొహం కడుక్కొని పోవచ్చు అటు. ఇది ఫ్రెండ్స్ అది మెయిన్ గేటు, కంపెనీ పేరు మెయిన్ గేట్ అది. అటు పోయి మనకు జాకెట్, హెల్మెట్, షూ వేసుకోవాలంట. వేసుకుంటే లోపల పంపిస్తారు. మనకి ఇలా గ్యాస్ కూడా తీసుకోపోవద్దు, అంటే అలా కంపెనీలు ఇస్తారు మనకు. ఆడ గేట్ కాడ ఇస్తాడు జాకెట్, హెల్మెట్, షూ. మనకు లేకుండా వాళ్ళు ఇస్తారు. మెయిన్ గేటు అన్ని డీసీఎం ఉంటాయి, చిన్న కంపెనీ అంటే ఇది. అన్ని డీసీఎమ్స్ ఉంటాయి, లారీలు తక్కువ. ఆ లోపలికి వెళ్ళి కాంటా పెట్టుకొని మన బండి అయితే అన్లోడ్ అయితే చేస్తారు ఇక. చూపిస్తాను అన్లోడ్ ప్రాసెసింగ్ ఎట్లా ఉందో. ఇప్పుడు లోడ్ బండి బయటికి వెళ్ళింది ఒకటి. అట్లనే డీసీఎంలలో డైరెక్ట్ షాప్కి పోతాయి. రోజుకు బాగానే అవుతాయి అంటే లోడింగ్ అయితే బండ్లు. ఇదైతే అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ. మనకు కోదాడలో కూడా ఒకటి ఉంటుంది కంపెనీ అయితే. ఈడ ఒకటి ఉంది, కోదాడలో ఒకటి ఉంది.
బండి అయితే కాంట మీద అవుతుంది. నేనైతే బండిలో రానియలేరు, నడుచుకుంటూ పోవాలంట. షూ, జాకెట్, అక్కడ మనకు హెల్మెట్ ఆడ పెట్టిన. ఇవి మనకు మధ్యాహ్నం తర్వాత దింపుతారంట. అగో అవన్నీ పైకి వెళ్ళిపోవాలంట బస్తాలు చూపిస్తాయి. ఇంతకుముందు ఉన్నాయి బస్తాలు, అవన్నీ పైకి వెళ్తే అప్పుడు బండి అన్లోడ్ చేసుకుంటారంట. ఈ బస్తాలు అన్నీ పైకి పోవాలంట. నా హెల్మెట్ ఇది ఇక్కడ కంపెనీలు ఇచ్చారు. హెల్మెట్, జాకెట్, షూ ఇచ్చారు. ఇట్లుంటుంది కంపెనీలో అయితే. ఫస్ట్ అయితే మనకు ఏ కంపెనీలో నాకైతే ఇట్లా ఏమి ఇవ్వలే, ఈ కంపెనీలో అయితే ఇచ్చేసారు. బండిలో రావద్దంట, నడుచుకుంటూ రావాలంట. మనకు అన్లోడ్ అయితే మధ్యాహ్నం చేస్తారంట. ఇక చట్నీ ఈడ పెట్టుకుంటే అయిపోతుంది. సిమెంట్ లోడింగ్ చూడండి, అల్ట్రాటెక్. సుస్థిరంగా అయిపోతుంది లోడింగ్ అయితే. పట్ట కూడా లేస్తారు లోడింగ్ చేసేటోళ్ళే. ఇప్పుడు ఈ బండి స్టార్ట్ చేస్తారు, ఎమ్మటి వెళ్ళిపోగానే మళ్ళీ బండి పెడుతున్నారు. టక్కడగా 10 నిమిషాలలో అయిపోతుంది లోడింగ్ అయితే. ఆడ ఎన్ని బ్యాగులు వేసినా కనబడుతుంది. అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. టైం వచ్చి అయితే 2:30 అవుతుంది. ఇప్పుడైతే రెండింట్లో అయితే దింపారు. పైన ఇద్దరు అయితే అందిస్తారు, ఇద్దరైతే మోస్తారు. నచ్చితే షాంపూలు తీసిండు. బ్యాగులు ఏమో ఈడ వేస్తారు, లిఫ్ట్లో కొన్ని వేసిరు, ఇక్కడ వేసిరు. అయితే చేస్తారు లోడింగ్ అయితే. ఆ బ్రో అయితే షాంపూలు తీసుకుపోయిండు కట్ చేసుకొని. అవన్నీ చూస్తారంట మంచిగా ఉన్నాయి లేవా అని బ్యాగులు. మనకు పట్ట అయితే ఇక్కడ పెట్టినాం చుట్టి, చాలా పెద్దగా ఉంది పట్ట అయితే. తాడు మొత్తం క్యాబిన్ మీద అయితే చుట్టేసుకున్నాం.
అన్లోడ్ అంటే ఏమంటారు అంటే మనకు మళ్ళీ ఆపారు బండి సగం అన్లోడ్ చేసి. ఎందుకంటే వాళ్ళకి షిఫ్ట్ టైం ఉంటుంది అంటే మళ్ళీ 5ంటి వరకు. ఈ తొందర తొందర అన్లోడ్ చేస్తే వాళ్ళకు మళ్ళీ ఇంకో పని చెప్తారంట సార్ వచ్చి. అందుకే వాళ్ళు కొంచెం కూస్తారు. ఆ టైం వరకు మనకు 5ంటి వరకు బండి అయితే పంపిస్తారంట బయటకైతే. వీడు అయితే కూస్తారు అందరూ, అందరూ అయితే కూస్తున్నారు. పైన అయితే పైన కూస్తున్నారు. అయితే మనకు అన్న అయితే ఆడ కూస్తున్నాడు, ఒక అన్న లోపలికి పోయిండు, అట్లని ఆపిరు.
అన్లోడ్ అయితే అయిపోయింది, కాంటాక్ట్ కింద బండి అయితే. అయితే పేపర్లు పట్టుకొని పోతున్నా గేట్ కాడికి. వీళ్ళకు లోడింగ్ పేపర్లు వచ్చినాక పంపిస్తారు డీసీలోని. మెయిన్ గేట్ కాడికి అయితే వెళ్తున్నా. మనకు దీని మీద కిరాయి అయితే ఏం రాయలేదు, ఎంత అని చెప్దామంటే. బాగుంది, ఇంత చెట్లను పెంచుతారు, పార్కు లేక చేసారు మొత్తం. Main gate.